ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా నిలిచిన వాలంటీర్ల సేవలు అమోఘమన్నారు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. వారిని ఘనంగా సన్మానించారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వాలంటీర్లు అందిస్తున్న సేవలు అమోఘమని వైఎస్ఆర్సీపీ రాయచోటి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ అభిషిక్త్ కిషోర్లు పేర్కొన్నారు. నాలుగవ ఏడాది సేవకు వందనం వాలంటీర్లకు పురస్కార ప్రదాన కార్యక్రమాన్ని గుంటూరులో సీఎం జగన్ ప్రారంభించారు. జిల్లా కలెక్టరేట్లోని వీసీ హాల్ నందు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, జిల్లా collector Abhishek Kishore, joint collector Farman Ahmed, municipal chairman Fayaz Basha, market committee chairman Vangali Venkateswarlu గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమంలో పాల్గొని వాలంటీర్లకు పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ వరుసగా నాలుగవ ఏడాది వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులు ఇస్తూ వారిని ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. రాయచోటి నియోజకవర్గ పరిధిలో 1630 మంది వాలంటీర్లకు గాను సేవా వజ్ర 5గురికి, సేవారత్న 35 మందికి, సేవామిత్ర 1590 చొప్పున వాలంటీర్లకు పురస్కారాలు ప్రదానం చేయడం జరిగిందన్నారు. వాలంటీర్ల ఉద్యోగం ఎంతో బాధ్యత కలదని, అన్నమయ్య కొత్త జిల్లాలో వాలంటీర్లు అందరూ బాగా పనిచేయాలన్నారు.
ఆసరా పథకాల లబ్ధిదారుల మనోభావాలను వీడియోల రూపంలో అత్యుత్తమంగా సేకరించిన వాలంటీర్లకు ఈ ఏడాది కొత్తగా 997 అవార్డులు ఇస్తోంది ప్రభుత్వం. కుటుంబ సభ్యులు ప్రతి ఇంటా సంతోషాలు నింపే సేవా తత్పరులు.
ఈ సేవలకు మొత్తం భారతదేశం అభినందిస్తా ఉంది. ఆంధ్ర రాష్ట్రం ఒక్క మార్చిన ఈ వ్యవస్థలే 2024 ఎన్నికల్లో మన ప్రభుత్వ జైత్ర యాత్రకు ఆసుపత్రిని మార్చి మనం ఏర్పాటు చేసిన ఆర్బీకే వ్యవస్థ ఆ రైతన్నకు కొండంత అండగా నిలబడతా ఉన్నాం. గ్రామ స్థాయిలోనే మనం ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థ మన ఎజెండా ప్రకారం సేవ చేయడానికి మన వ్యవస్థలు పుట్టాయి. మన ప్రతి అన్నతమ్ముడికి వివరించవచ్చు, ప్రతి రైతన్నకు చూపవచ్చు. అందుకే ఈ తేడాను గమనించమని కోరుతా ఉన్నా.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.